హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో చాలా బాగా పువ్వులైతే పూసాయండి. వీటి గురించి వివరాలు అయితే మీకు చెప్తాను. అలానే ఈ పువ్వులన్నీ కోసుకుని మనం ఒక పూజకైతే వెళ్తున్నామండి. అక్కడ మనం ఎంత అల్లరి చేశారో మనోళ్ళు అన్ని వీడియోలు అయితే మీకు సరదాగా కాసేపు మీతో పంచుకుందామని వీడియో అయితే చేస్తున్నానండి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన తోట నుంచి ఇన్ని పువ్వులు ఒక పూజకి వెళ్తున్నాయంటే హ్యాపీయే కదా. అలానే కొన్ని పువ్వుల గురించి కూడా మీకు వివరాలు అయితే చెప్తాను. అలానే నేను రోజుకి ఒక రకంగా మారుస్తూ ఉంటానండి. అది ఏంటి, ఎలా మార్చాను అన్నది కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు ఇవి కృష్ణయ్య బల్ల మీద గులాబీలన్నీ చదిరానండి. ఇన్ని రకాల టేబుల్ మీద అయితే ఉన్నాయి కదా. అయితే ఈ రేలు లిల్లీ అండి, చాలా బాగా పువ్వులైతే వస్తున్నాయి. ఈ పువ్వులు వర్షం వస్తే చాలండి, విపరీతమైన పువ్వులైతే పూస్తాయి. నాకైతే చాలా హ్యాపీ అండి. మన తోటలో 4 రంగులు ఉన్నాయి. మీకు ఈ కలరు ఎక్కువైతే నాకు ఫస్ట్ ఫస్ట్ నేను 25 సంవత్సరాల క్రితం తెచ్చానండి. ఒక చిన్న బల్బు అలాంటిది ఇప్పుడు మా కాలనీ అంతా ఉందండి. అలానే ఇప్పుడు వైటు, తర్వాత పింకు, పసుపు అంటే ఎల్లో, ఈ 4 రంగులు అయితే మన తోటలోకి వచ్చాయండి. చాలా బాగుంటున్నాయి కదా. ఇవి వర్షం వచ్చినప్పుడు మాత్రం విపరీతంగా పూస్తాయి. అయితే మనకి ఈ గులాబీలండి, కాశ్మీర్ గులాబీ అండి, ఇది ముళ్ళు ఉండవు దీనికి, విపరీతంగా పువ్వులైతే వస్తాయి. అయితే ఈ పువ్వులు పుయ్యటానికి కారణం మనం ఎరువులేనండి. అలానే నేను కొమ్మతో వేశాను గులాబీ. ఇది దేశవాళీ గులాబీ అండి. చాలా బాగా మొగ్గలైతే వేసింది, చాలా బాగా కూడా పెరిగింది. నేల మీద అయితే మాత్రం చాలా పువ్వులైతే వస్తాయండి. మరి నేల మీద ఉన్నవారు వేసుకుంటే చాలా మంచిది. బుట్టడు పువ్వులు కొయ్యొచ్చు ఒకే చట్నీ. ఎంత బాగుందో కదండి. హైబ్రిడ్ గులాబీలు ఎన్నిసార్లు వేసినా చనిపోతూ ఉన్నాయండి. కానీ దేశవాళీ అలా కాదు, అవి మాత్రం బతుకుతాయి. వీటికి ఎంత కేర్ తీసుకున్నా సరే చనిపోతూ ఉన్నాయి హైబ్రిడ్ గులాబీలు. ఇది మాత్రం నాటు గులాబీలు మాత్రం బాగా పెరుగుతాయండి. కొమ్మ వేస్తే 6 నెలలకు వచ్చేసింది నాకు పువ్వు. ఇలా మనం అలానే కాశ్మీర్ గులాబీ కూడానండి, ముళ్ళు ఉండవో ఒక పక్క, మరి ఒక పక్క ఇది చక్కగా మనకే పువ్వులు ఎప్పుడూ ఉంటూ ఉంటాయండి. మా తోటలో నన్ను మించిపోయినాయండి చెట్లు. వేప చెట్టు చూడండి ఎలా ఉందో, మంచి గ్రీన్గా ఉన్నాయండి. కారణం మనం ఇచ్చే ఎరువులండి. అలానే వర్షాలు ఒక పక్క. మరి ఇది చూసారా, ఇది పొట్టి వెరైటీ అండి. దీని పేరైతే తెలీదు నా దగ్గర అయితే. వైటు తర్వాత ఈ రంగు అయితే ఉందండి. చాలా బాగుంటుంది అక్కడికక్కడే పువ్వులు పూయటం వలన. ఇదేమోనండి మన మహేశ్వరి గారు ఇచ్చారని చెప్పాను కదండి వేనాన్న. ఈ కలర్ అయితే చాలా బాగా వచ్చింది. మొక్క అయితే మాత్రం పువ్వులు అయితే పూస్తున్నాయి. దీనికి విత్తనాలు కూడా ఉంటాయండి. నేను వీటి విత్తనాలు అయితే సేకరించాలి, కానీ చాలా తక్కువ ఉంటాయండి.
కృష్ణయ్య మెట్టు మీద ఉన్న గులాబీలన్నీ కూడా తీసుకొచ్చి ఈ టేబుల్ మీద అయితే పెట్టానండి. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ ఆ కృష్ణయ్య పక్కనే వరుసగా వేసేసానండి. ఇలా మార్చడం వలనండి మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి, కొత్తగా అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు నేను ఇలా తారుమారు అయితే చేస్తూ ఉంటాను. ఈ గులాబీలన్నీ కూడా బాగా పాతవేమో కోసేసి ఆ మొక్క మొదలను వేసేస్తున్నానండి. ఇప్పుడు మనకి తాజాగా ఉన్న పువ్వులు మాత్రమే కోస్తున్నాను. చాలామంది అక్కడికే ఇక్కడికే వెళ్ళి ఎవరో ఒకరు చెట్లకి వెళ్ళి పువ్వులు కోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కొయ్యకండి. చాటుగా తెచ్చి దేవుడి పూజకి అసలు ఉపయోగించకూడదు. కాకపోతే మనం ఒక చిన్న పువ్వు అండి, అది ఏదైనా పర్వాలేదు, అవైనా మనకి చిన్న నందివర్ధన పువ్వులతోటైనా పూజించుకోండి. అవి కూడా దొరకకపోతే బియ్యాన్ని అక్షతలుగా చేసుకుని వేసుకోండి. అంతేకాని దొంగతనంగా మాత్రం ఎవరి దొడ్లోంచి పువ్వులు కోసుకొచ్చి పూజకైతే ఉపయోగించకండి. ఉపయోగం ఏముంటుంది? కోసిన పువ్వల్ల మనకే ఆ దొంగతనంగా పట్టుకొచ్చిన పువ్వులు వాళ్ళకే వెళ్తాయి తప్పండి, ఆ పువ్వు ఫలితం మనకేం దక్కదండి. ఆ పూజా ఫలం కూడా మనకు దక్కదు. అప్పుడు మనం చేసేదే మనకి దక్కనప్పుడు మనకి ఎందుకండి దొంగతనంగా కోసుకోవటం? మనం ఒక్క చెట్టు ఇది చూసారా, ఒక కొమ్మ వేస్తే వస్తుంది. దీన్ని నాగపంచమి పువ్వులు అంటారు. ఒక్క కొమ్మ వేస్తే మనకి పూజకి సరిపడగా పువ్వులు మన కుండీల్లోనే కాస్తాయి. చిన్న దాంట్లో వేసానండి, ఎంత బాగుంది కదా. ఇదిగోనండి కాస్మోస్ అయితే ఆరెంజ్ కలరు. మన దగ్గర చాలా కలర్లు అయితే ఉండేవండి, కానీ ప్రస్తుతానికి మాత్రం ఇది ఒక్కటే ఉంది. ఆరెంజ్లో 2 కలర్లు ఉంది, పింక్ కలర్ ఉండాలి, ఎల్లో ఉండాలి, కానీ ప్రస్తుతానికి ఇవే పూసాయండి. ఇవి కూడా కోసుకుందాము. పూజకి దేవుడికి ఎప్పుడు కూడానండి మనం అన్నీ రెడీ చేసుకుని ఆ పరిమళం అంటే పువ్వు కొయ్యగానే దేవుడికి అందిస్తే ఆ పరిమళం ఉన్నప్పుడే ఆ పూజకి అందిస్తే మంచిదండి. అందుకే నేనైతే ఏ టైం అయినా సరే ఆ టైం పువ్వు అయితే కోసుకుంటానండి. అలానే తమలపాకులు కూడా మన తోటలో ఉన్నాయండి, వాటిని కూడా కోసుకుందాం. ఈ తమలపాకులు కూడా ఒక తీగ చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. అలాగే మరువం అండి, ఇవి కొత్తగా నాటాను మరొక మొక్క. ఇది మనం కొంచెం చిగుర్లు అయితే కోసుకుని వెళ్దామండి. చక్కగా అవి మంచి వాసన అయితే వస్తున్నాయి. వీటిని ఇలా చిగురు గిల్లటం వలన మనకే మనీ కొత్త చిగుర్లు వస్తాయండి. అలానే తులసి మీకు అందరికీ తెలుసు కదా, కృష్ణయ్యకు మన శ్రీనివాసునికి కూడా తులసి అంటే ఇష్టమని ఈ పూజకు కూడా తులసి పట్టుకెళ్దాం. ఇలా భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలుగుతామండి, అన్నీ ఆయన ఇచ్చినయే. కానీ ఇలా అందమైన పువ్వులు పరిమళంతో చక్కగా ఆయనకి ఆయన పాదాలకి చేరుద్దాం, అంతేనండి. నేనైతే ఎన్ని పట్టుకెళ్ళానని కాదు, ఈ పూజకి పువ్వులు పట్టుకెళ్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా చాలా ఉన్నాయి, ఆల్రెడీ తెచ్చేసుకున్నారండి. అందుకే నేను ఈ పువ్వులు మాత్రమే పట్టుకుని అయితే వెళ్తున్నాను. అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మా అల్లరి ఎలా ఉందన్నదే మీ అందరూ చూదురు కానీ. మరి రండి, అక్కగారి అమ్మాయి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నారండి. వాళ్ళ వీడియోలోకి రావటానికి ఇబ్బంది పడ్డారండి, నేనైతే తీయలేదు. మరి అక్క అండి, అక్క నేను మరి పూజకి పువ్వులైతే తెచ్చినవి అలంకరిస్తున్నాను. మొన్న అత్తయ్య గారి సంవత్సరకం అయింది కదండి, ఆ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే మంచిదని వ్రతం అయితే చేసుకున్నారండి. అలాగే తిరుపతి ప్రయాణం కూడా ఉంది, ముడుపు కట్టుకున్నారు. మీ అందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియోలో అయితే పొందుపరిచానండి. అయితే షార్ట్ వీడియోలో చేశాను, కానీ చాలామంది మనకి రెగ్యులర్గా పెద్ద వీడియోలు చూసేవారు, షార్ట్ వీడియోలు చూడటం చాలా తక్కువ. అందుకే మనీ ఈ వీడియోలో పొందుపరిచానండి. ఆ స్వామి అనుగ్రహం మీ అందరికీ కలగాలని, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. అమ్మగా నన్ను ఆదరించినందుకు ఇంతకంటే ఆశీర్వాదం మరి నేను ఇంకేమివ్వగలను చెప్పండి. నిజంగా మన ఫ్యామిలీ చాలా మంచిదండి, మంచి కామెంట్లు పెడుతూ ఉంటారు. ఎప్పుడూ బ్యాడ్ కామెంట్ కూడా నాకు రాదు, దాని గురించి నేను చాలా గర్వపడాలి. అలానే మన తోటలో పూసిన పువ్వులు ఇక్కడికి దేవుడికి చేర్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది ఈ మందారం మనం ఇదివరకు వచ్చేది కదండి, ఈ మందారం అయితే వేద్దాము. ఇలా ఈ పూజా సమయంలో నేను ఇక్కడ పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలానే వేడుకొండల వాడికి కూడా కొంచెం వడ్డీ అయితే పంపిస్తున్నాను. అలానే ఈ పూజలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే మా అక్కగారు అమ్మాయి చాలా బాగా చదువుకుంటుందండి ఇల్లంతా కూడా. నేను మరి వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోలేదు. మరి ఎప్పుడైనా పర్మిషన్ ఇస్తే కాక ఇల్లు అయితే మీకు వీడియో చేస్తాను. చాలా మొక్కలు కూడా ఉన్నాయి. అయితే ఈ టేబుల్ మీద మాత్రం బుద్ధ భగవానుడు ఇప్పుడే తెప్పించారటండి, సూపర్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఇది కవర్ ఉంది కదా, కవర్ తీసి మీకు చూపిస్తాను ఎలాగుందన్నది. హైదరాబాద్ నుంచి అయితే వచ్చిందండి, వాళ్ళ మా తమ్ముడు తెచ్చాడు. చూడటానికి చాలా బాగుంది కదా, అబ్బా ఎంత బాగుందో, ఇల్లుకి తగ్గట్టుంది. ఇంత ప్రశాంతంగా హాల్లో ఉండటం ఇంట్లో చాలా మంచిది కదండి. అలానే కృష్ణయ్య కూడా ఉన్నారండి, మన రాధమ్మతోటి కృష్ణయ్య కూడా చాలా బాగుంది. అలానే మన ఇంట్లో ఆవు దూడ ఉంటే చాలా మంచిదటండి. ప్రతి చోట కూడా నాకు దర్శనం అయితే ఇస్తుంది. చూడండి, ఆవుతో కృష్ణయ్య ఉండటం చాలా మంచిది. చూసారా ఎంత ప్రశాంతంగా ఒక పక్క బుద్ధుడు, మరో పక్క కృష్ణయ్య. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే మన వాళ్ళ అల్లరి చూడండి, ఎక్కడికి వెళ్ళినా అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నారట.
ఇంకా నన్ను చూసిన కానించి అందరూ అల్లరే అల్లరి. ఇంకా అందరం కూడా చక్కగా సరదాగా ఒదుక్కుని కూర్చుంటే పండగే పండగ. అదిగోనండి మా అక్క, అక్కకి నలుగురు కూతుర్లు, ఇక్కడ ముగ్గురే ఉన్నారు. మా మేనగోడలు, మా అమ్మాయి. మేమందరం కూడా ఒక దుక్కును ఉంటే ఇంకా అంతా ఎంత సందడి కాదండి. నేను మా వాళ్ళకి చెప్తున్నాను, అందరి వీడియోలు చూస్తే ఎలా, మన వీడియోలో చూడండి అంటుంటే అందరూ నవ్వుతున్నారండి. ఇక్కడ మా అబ్బాయి వీడియో తీశాడండి, అక్కగారు బాబు. నేను కామెంట్లకి మీకు రిప్లై ఇస్తున్నాను, ఇస్తుంటే నన్ను వీడియో అయితే తీశారండి. ఎంత కాముగా కూర్చొని, మరి అంత ప్రశాంతంగా కూర్చోవటం నా వల్ల అయితే కాదు. ఆ కామెంట్లు చదివేటప్పుడు మాత్రమే కాసేపు అందరూ ఎవరి అల్లరిలో వాళ్ళు ఉన్నామండి. ఇలా మేమందరం కూడా రేపు ఫ్రెండ్షిప్ డే అని అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. ఇలా మేమందరం వదుక్కుని ఉంటే ఇంత అల్లరి ఉంటుందండి. చూసారా, అందరం బయటకు వచ్చి ఒక లుక్ అయితే వేసాము. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీ న్యూస్ మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. ఉంటానండి, బాయ్.